Jittulamaari Nakkabaava. ఇది 6 భాగాలుగా చందమామలో 77 సంవత్సరాల క్రితం ప్రచురితమైనది. అందులో మొదటి భాగం. అనగా అనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది చాలా జిత్తుల మారిది. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎప్పుడు వచ్చిందో ఎవరికీ తెలియదు. దాని తరహా అంతా చిత్రంగా ఉండేది. అందుకని మిగతా నక్కలన్నీ నువ్వు మా కులమదానివి కావు పొమ్మన్నాయి. దానితో మాట్లాడటం కూడా మానేసినాయి. ఇక నక్క ఏం చేస్తుంది? అక్కడ నుంచి తన ఆటలు సాగకపోయేసరికి అడవికి దగ్గరగా ఉన్న ఒక ఊరుకు పోయి అక్కడ ఒక మంగలివానితో స్నేహం చేసుకుంది. పాపం ఆ మంగలి చాలా మంచివాడు. అతనికి ఈ నక్క సంగతి తెలియదు. పైగా నక్క చాలా పెద్ద మనిషిలాగా తీయ తీయగా మాట్లాడేది. అది నిజమని నమ్మాడు మంగలి. వాళ్ళిద్దరికీ మంచి స్నేహం కుదిరింది. ఒకనాడు నక్క మంగలితో అంది కదా, మంగలి మామ, మంగలి మామ, మనం పళ్ళ తోట వేసుకుంటే ఎట్లా ఉంటుంది? మనం తిన్నన్ని తినవచ్చు, మిగతావి అమ్ముకుని పొద్దు నిండా డబ్బులు పోసుకోవచ్చు అని. పాపం మంగలికి ఈ మాటలకి నోరు ఊరింది. మామిడి మొక్కలు, సపోటా మొక్కలు, అరటి మొక్కలు తెచ్చి తోట వేశాడు. అక్కడ అక్కడ గుమ్మడి పాదులు, దోసపాదులు కూడా పెట్టాడు. తను పెళ్ళాము కలిసి పాదులు చేసి నీళ్లు తెచ్చి చెట్లకు పోసేవారు. నక్క పైన కర్రపెత్తనం చేస్తూ కావలి కాస్తున్నాననేది. కొన్నాళ్లకు తోట కాపుకు వచ్చింది. నక్క రాత్రంతా మెలకువగా ఉండి కడుపు ఉబ్బేదాకా పళ్ళు కాయలు మెక్కేది. ఒక్క పండు కానీ కాయ కానీ కనపడనిచ్చేది కాదు. ఒకనాడు మంగలి, నక్కబావా నక్కబావా, తోటలో కాయలేమైనా ఉన్నాయా అని అడిగాడు. ఇప్పుడెక్కడివి, వానాకాలం వస్తేగా దొరికేది అన్నది నక్క. పాపం మంగలి నమ్మాడు. వానాకాలం వచ్చాక మళ్ళీ అడిగాడు, వానాకాలంలో ఎక్కడైనా కాయలు ఉంటాయా? చలికాలం రావాలి అన్నది. చలికాలం వచ్చాక అడిగితే, పిచ్చివాడ, చలికాలంలో కాయలు దొరుకుతాయా? పిందెలు ఉంటాయి, ఎండాకాలంలో అడుగు అని ఇలా ఏదో ఒక సాకు చెబుతూ మంగలిని ఒక్క కాయ కూడా తిననివ్వలేదు. ఇంతలో ఎండాకాలం వచ్చింది. కాయలు కాసినాయి. నక్క ఒకనాటి రాత్రి అడవికి పోయి మిగతా నక్కలతో చుట్టరికం కలుపుకోవాలని వాటన్నిటిని విందుకు పిలిచింది. అవి వచ్చి పొట్టకు పట్టినన్ని తిని మిగతావి తుంచి కొరికి మట్టిలో పారవేసి చక్కాపోయి పడుకున్నవి. పాపం మర్నాడు పొద్దున్న మంగలి వచ్చి తోట చూసుకుంటే కళ్ళ వెంబడి నీళ్లు వచ్చినాయి. చెట్టుని ఒక్క కాయ కూడా లేదు. ఒక మూలన మాత్రం గుమ్మడి పాదుకు ఒక గుమ్మడికాయ ఉంది. అది ఆకులు కమ్మి ఉండటం మూలాన కనబడటం లేదు. నక్క చేసిన మోసానికి దాన్ని దండించాలి అనుకున్నాడు మంగలి. ఇంట్లోకి పోయి పొదిలో నుంచి మంగలి కత్తులు తీసి బాగా సానపెట్టి గుమ్మడికాయకి చుట్టూరా కట్టాడు.
ఆ కత్తులు కనబడకుండా ఆకులు అడ్డం పెట్టాడు. ఇంటికి పోయి హాయిగా నిద్రపోయాడు. మర్నాడు తీరిగ్గా వచ్చింది నక్క. దానికి బాగా ఆకలి వేస్తున్నది. తోటలో కాయలన్నీ తోటి నక్కలు అదివరకే పాడు చేసినాయి. తోటంతా గాలించటం మొదలుపెట్టింది. ఆఖరికి ఆ గుమ్మడికాయ కనపడింది. అది అత్యాశతో ఒక్క మాటగా దాని మీదకి దూకింది. ఇంకేముంది, దాని ఒళ్ళంతా తెగింది. నెత్తురు కారటం మొదలుపెట్టింది. ఒళ్ళంతా మంటలు. ఏడ్చుకుంటూ కాళ్ళీడ్చుకుంటూ పోయి ఒక రాతి మీద కూర్చున్నది. చాలాసేపటిదాకా నెత్తురు కారుతూనే ఉన్నది. ఇంకా ఇలాంటి తప్పుడు పని చేయకూడదు అని మనసులో అనుకున్నది. మంగళని దొంగముండా కొడుకు అని తిట్టుకుంది. ఎన్ని తిట్టినా ఎవరిని తిట్టినా నొప్పి తగ్గుతుందా? నెత్తురు కారకుండా ఉంటుందా? నెత్తురు కారటం ఆగిన తర్వాత బయలుదేరదామని అనుకున్నది. కానీ ఆ నెత్తురు ఎండి గడ్డకట్టి అందులో ఇరుక్కుపోయింది. కదలలేదు, మెదలలేదు. నక్కకి మంగలి మీద భలే కోపం వచ్చింది. నన్ను ఇందుట్లోంచి బయటికి రాని నీ పని చెప్తాను అని శపథం చేసింది. పాపం, ముందు ఇది బయటపడితే కదా మంగలి పని పట్టడానికి. అబ్బాయిలు, మనం కూడా చూద్దాం నక్క వాడి పని ఎలా పడుతుందో, సరేనా? జిత్తులమారి నక్క మొదటి భాగం సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you.